Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మా ఆడబడుచు వాళ్ళ ఊరు వెళ్ళామండి. అక్కడ vinayakudu vigraha prathishta అయితే జరిగింది. అక్కడ గుడి కట్టారండి. గుడికి సంబంధించి ఇంకా చాలా వరకు పనులు ఉన్నాయి. అయినా సరే ముహూర్తం అయితే బాగుందని చెప్పి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగిందనమాట. మొత్తం అందరినీ మా ఆడపడుచు వాళ్ళు అందరినీ పిలుచుకున్నారండి. అందరినీ పిలుచుకుని మాకు బట్టలు అవి అంతా చాలా బాగా చేశారనమాట. వాళ్ళ పెద్ద బాబును కోడలు పీటల మీద కూర్చున్నారండి. మేమైతే మొత్తం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాము, మా వారు నేనును. ఇంకా లోపల దర్శనం అయితే కొబ్బరికాయ అది కట్టును కొట్టి దర్శనం చేసుకున్నామండి. ఇంకా బయట గ్రిల్స్ అవి పెట్టాల్సిన పని అది ఉందటండి. గుడి లోపల అక్కడ అంతా బాగానే చేశారు. కానీ చూడండి లోపల స్వామివారు ఎంత బాగున్నదంటే విగ్రహం చాలా బాగుందండి. అలాగే లడ్డు కూడా పెట్టారు అక్కడ. లోపల ఇలా చూసిన తర్వాత బయట అయితే కొంచెం మనకి చుట్టూ గ్రిల్స్ అయితే లేవు. ఇది మహాకుంభం పెడతారు కదండి, ఇలా ఉంది గుడి. పచ్చని పొలాల దగ్గర అనమాట. గుడి అయితే నాకు బాగా నచ్చిందండి. చూడండి ఈ విధంగా ఉంది. చాలా ఎత్తులో కట్టారు గుడి. ఇంకా పక్కన వచ్చేసరికి హోమం అది, లక్ష్మీ గణపతి హోమం అది జరిగిందండి. ఈ హోమాన్ని కూడా మేము దర్శించుకున్నాము. దర్శించుకుని ఇందులో హోమంలో నవధాన్యాలు అవి వేసామన్నమాట. ఇలా వేసిన తర్వాత ప్రదక్షిణ అది చేసి దండం పెట్టుకొని వచ్చేసామండి. అలాగే అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. పచ్చని పొలాల్లో టెంటలు అవి వేసి పే చేశారనమాట భోజనాలు అవి. గుడి చూడండి ఇలా ఉంది, చాలా ఎత్తులో ఉందండి. ఈ చూసారా, పొలాల మధ్యలో పొలంలో భోజనాలు ఏర్పాటు చేశారనమాట. ఎంత ఎండగా ఉన్నా గాలి అయితే విపరీతంగా వస్తుందన్నమాట అండి. చాలా చల్లగా అనిపించింది. ఎండాకాలంలో భోజనాలు చేయడం అంటే చాలా కష్టం. కానీ ఇలా గుడికి సంబంధించి భోజనాలు అంటే చేస్తాం కదా. ఇంకా మా వాళ్ళంతా భోజనాలు చేస్తున్నారనమాట. చూడండి చుట్టూ పొలాలు కనిపిస్తున్నాయి కదా. చాలా నీట్గా పెట్టారు భోజనాలు కూడా. మా ఆడపడుచులు అంతా వచ్చారండి. వాళ్ళ పిల్లలు, మా పెద్ద ఆడపడుచు, రెండు ఆడపడుచు మొత్తం అందరూ వచ్చారండి. ఇదిగో నేను చూడండి, ఇంకా ఎక్కడున్నా తినడమే అనుకుంటారేమో. చూసారా, అంతా ఉన్నామన్నమాట. ఇంకా ఉన్నారు జనాల్లో ఉన్నారు మా చుట్టాలంతా. ఇంకా మా ఆడపడుచు ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర చూడండి ఒకటే చెట్టు అండి, మందార చెట్టు. ఇది ఎవరికైనా తెలిస్తే చెప్పండి. రెండు రకాల పూలు పోస్తుంది అనమాట. ఒకటి బేబీ పింక్ చూడండి, లైట్ పింక్లోకి వచ్చేసి ఇలా పింక్ అండి. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇంకా డార్క్ పింక్ అయిపోద్దంట.
ఈ ఆరెంజ్. అసలు ఒకే చెట్టు రెండు రకాల పువ్వులు ఎలా పూస్తుందో నాకైతే అర్థం కాలేదు. నేనైతే అలాగే చూశాను. నాకైతే బాగా నచ్చేసిందండి. చూసారా, చాలా చిన్న వీడియో అండి. ఏదో వీడియో తీసి పెట్టాలని చెప్పి పెట్టాను అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఈ చెట్టు ఎవరికైనా దొరికితే మీరు కూడా వెయ్యండి. నేను కూడా వెయ్యాలని అనుకుంటున్నాను. రెండు రకాలు మంచి కలర్స్ భలే ఉన్నాయి కదండి. నాకైతే బాగా నచ్చేసింది. ఈసారి వచ్చినప్పుడు పట్టుకెళ్తానని మా ఆడపడుచు చెప్పాను. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.